దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డారా, బాగున్నారా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాల సమయంలో ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని, మీ కుటుంబాలను దర్శించి దేవుని మాటలు మీతో పంచుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ఆ దేవదేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకాను పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని, మీ బిడ్డలు నిండుగా మెండారులుగా దీవించునుగాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యానందం. పరిశుద్ధాత్మ దేవుడు మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు చిన్న వాక్యాన్ని ప్రేరేపించారు. ఒక రోజున ఒక సహోదరి దేవుని సేవకుడి దగ్గరకు వచ్చి అడిగిందంట, అన్న, నేను ఎన్నో సంవత్సరం బట్టి ప్రార్థన చేస్తున్నానే, దేవుడు నన్ను ఎందుకు దీవించట్లేదు? దేవుడికి ఎందుకు నా మీద కనికరం కలగట్లేదు? అసలు దేవుడు కనికరిస్తాడా కనికరించడా అని అడిగిందంట ఒక సేవకుడిని. వెంటనే ఆ సేవకుడు అన్నాడంటే, అమ్మ అలా మాట్లాడితేవేంటి, మన దేవుడు పిలిస్తే పలికేవాడు, అయ్యా నేను ఇబ్బందుల్లో ఉంటే మన వెంటనే ఆదుకునే దేవుడు, అలా మాట్లాడితే ఏంటమ్మా అంటే ఆమంటది, నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను అన్న దేవుణ్ణి, నేను ఎన్నో సమస్యలతో నేను ఇబ్బంది పడుతున్నాను, కొట్టుమిట్టాడుతున్నాను, విడిపించమని దేవుని అడిగాను, ఎందుకు దేవుడు నా పట్ల కార్యం చేయట్లేదు, అందుకే మాట్లాడదాం అనుకున్నాను అన్న అని అన్నప్పుడు, పర్లేదమ్మా రండి ప్రార్థన చేస్తాం, దేవుడు మనతో మాట్లాడతాడు కదా అని వాళ్ళు ఇరువురు కలిసి అందరు కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అప్పుడు దేవుడు సేవకుడితో మాట్లాడాడంట, నా కుమార్తెను దీవించటం నాకు ఇష్టమేనయ్యా, ఆమె మీద నాకు ఎలాంటి కోపం లేదు, ఆమె మీద నాకు ఎలాంటి ద్వేషం లేదు, కానీ ఎందుకు నేను దీవించట్లేదంటే ఆమె దేవుని మందిరానికి వస్తుంది, కానీ నేను దేనినైతే తీసివేయమన్నానో దాన్ని తీసివేయట్లేదు కనుక నేను దీవించలేకపోతున్నా. ఆమేన్. ఏం తీసేయాలి? పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున వాక్యం వింటున్నటువంటి మీ అందరితో మనందరితో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే తీసివేయాలి, మస్టు తీసివేయము. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే నీలో ఉన్న మస్టు తీసివేయాలి. మనలో మందిరానికి వస్తున్నాం కానీ చాలా మందిలో మస్టు ఉందంట. మరి ఆ మస్టుని తీసేస్తున్నావా? మస్టుని తీయకుండా పాటలు పాడుతున్నావు, మస్టుని తీయకుండా దేవుని స్తుతిస్తున్నావు. మస్టుని తీసివేయాలి. పరిశుద్ధ గ్రంథం నుంచి సామెతల గ్రంథం 25వ అధ్యాయం 4వ వచనం మాట చూడండి. వెండిలోని మస్టు తీసివేసిన ఎడల పుటము వేయువాడు పాత్ర ఒకటి సిద్ధపరచును. దేని బిడ్డలను గమనించండి, ఈ రోజున మస్టు తీసేయాలి. అసలు మస్టు అంటే ఏంటి? మస్టు అంటే అర్థం ఏంటంటే కల్మషము. ఈ రోజున చాలామంది దేవుని మందిరానికి వస్తున్నారు కానీ వారిలో ఉన్న మస్టు తీసిలో అనగా కల్మషం. కల్మషం పెట్టుకుని ప్రార్థన చేస్తున్నారు, కల్మషం పెట్టుకుని వందనాలు చెప్పుకుంటున్నారు, కల్మషం చెప్పుకుని ఒకరు ఒకరు షేకండ్లు ఇచ్చుకుంటున్నారు. అందుకే దేవుడు అంటే నిన్ను దీవించాలంటే ముందు నీలో ఉన్న మస్టు తీసివేయి అంటే కల్మషాన్ని తీసివేయాలి. ఆమేన్, హల్లెలూయా. మీరు ఒకవేళ అనొచ్చు, మాలో ఏ మస్ట్ ఉందండి, దేవుడికి మాలో ఏ మస్ట్ కనపడుతుంది అంటే ఒక 3 మస్టుల గురించి నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొదటి మస్ట్ ఏంటంటే యెహెజ్కేలు గ్రంథం 24 అధ్యాయం 12 వచ్చిన లేఖనం ప్రకారం చూస్తే అపవిత్రత అని మస్టు నీలో దేవుడికి కనపడుతుంది. అపవిత్రమైన మాటలు, అపవిత్రమైన తలంపులు, అపవిత్రమైన ఊహలు, అపవిత్రమైనటువంటి ఆలోచనలు కలిగి నువ్వు దేవుని స్తుతిస్తున్నావు.
ఈ మస్టు తీసివేయకుండా ప్రభా నన్ను స్తుతించానంటే ఎట్లా? ముందు అర్జెంటుగా నువ్వేం చేయాలంటే మస్టు అనేటువంటి అపవిత్రత అనే మస్టును తీసివేయి, ఖచ్చితంగా దేవుని నిన్ను దీవించునుగాక. పరిశుద్ధ గ్రంథం ఇంకో మాట ఉంది, ఏమన్నదంటే యెహెజ్కేలు గ్రంథం 22:18 వచ్చిన మాట ఏంటంటే, నరపుత్రుడా ఇశ్రాయేలు నా దృష్టికి మస్టు వంటి వారైరి అని అంటున్నాడు. మస్టు అనగా కల్మషం. ఈ రోజున దేవుని బిడ్డ మస్టు తీసేయకుండా దేవుని స్తుతించడం చాలా పాపం. తీసివే. మొదటి మస్ట్ ఏంటంటే ఏమండి, మొదటి మస్ట్ పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు అపవిత్రత. రెండో మస్ట్ గురించి చెప్తాను. 119 కీర్తన 119 వచ్చిన మాట ఏంటంటే భక్తిహీనత అనే మస్టు. భక్తిహీనత అనే మస్టు. భక్తులా కనపడుతున్నా కానీ భక్తిహీనత నీలో కొట్టుమిట్టాడుతుంది. భక్తిహీనమైన ఆలోచనలు, భక్తిహీనమైనటువంటి ప్రార్థన, భక్తిహీనమైనటువంటి క్రియలు నీలో కనబడి ఈ మస్టు తీసివేయి, దేవుడు నిన్ను దీవించను గాక. ఆఖరి మాట ఇంకోటి చెప్పిన, మనోన్న మస్ట్ ఏంటో తెలుసండి? యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 25 వచ్చిన ఏంటంటే, 25 వచ్చిన మాట నీలో ఉన్న తగరము అనే మస్టు. మూడోది ఏంటంటే తగరము. తగరము అంటే అర్థం ఏంటంటే వేషధారణ. అపవిత్రమైన మస్టు, భక్తిహీనత అనే మస్టు, వేషధారణ అనే మస్టు పెట్టుకుని నువ్వు దేవుని స్తుతిస్తే ఎలా? ఈ రోజు నుంచి అయినా పర్లేదు, వాక్యం ఉంటుంది దేవుని బిడ్డ, ఆ మస్టు తీసివేయి, ఆకాశము తట్టు దేవుని చేతులెత్తు, నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు ఆదుకుని దీవించి నువ్వు కోరుకున్నవన్నీ నీ జీవితంలో దేవుడు జరిగించునుగాక. దేవుడి మాట దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ స్తోత్రం. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యాన్ని ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడే మాలో ఇంకెవరికైనా బోధిస్తున్న నాలో కానీ వింటున్న పిల్లలు ఎవరైనా మస్టు ఉంటే తీసివేసి నాయన వారిని దీవించండి. ఎవరైతే మస్టు తీసేసుకుంటారని తీర్మానం చేసుకున్నారో వారిని దీవించి విస్తరింపజేసి ఆయురారోగ్యాలతో నింపమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రభు పేట మరొకసారి మీకు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.